Welcome back our channel. పాలకూర వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ పెట్టిన ఆల్రెడీ హీట్ అయింది. ఇందులో జీలకర్ర, ధనియాలు ఒక 4 కానీ 5 కానీ, ఎండుమిర్చి కారానికి తగ్గ, ఉల్లిపాయ ఒకటి. ఇవి ఇప్పుడు బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఒక 2 స్పూన్స్ పల్లీస్ వేసుకోవాలి. పల్లీలు కూడా ఫ్రై అయ్యాయి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలో తీసుకున్నాక ఇందులో ఒక 10 రెమ్మలు వెల్లుల్లి, ఒక చిన్న చింతపండు వేసుకోవాలి. వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్. ఇందులో ఆవాలు వేయాలి. ఆయిల్ హీట్ అయింది. ఇందులో ఆవాలు వేసాను. కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి ఒకటి వేగింది. ఇప్పుడు ఇందులో పాలకూర ముందుగా 2-3 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర వేసేసుకోవాలి. ఇందులో ఫ్రై అవ్వాలి. మూత 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. మళ్ళీ మూత పెట్టుకుందాము. మూత తీసి చూసుకుంటే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నది వేసేసుకోవాలి. వీడియోని అసలు స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. వేసుకున్నాక మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ వేగాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేటప్పుడు ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ, సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన పాలకూర వెల్లుల్లి కారం రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.